అనుభవిస్తాడు. ఏ పాపం చేయాలి అది యోబుకు తెలుసు, దేవునికి తెలుసు. అయినప్పటికీ యోబు దేవుని మీద సనిగాడా లేదా? లేదు కదా. కానీ యోబు దేవుని దృష్టికి ఇంకా యథార్థంగానే ఉంటూ, ఆస్తి అంతా పోయింది, కన్నబిడ్డలందరూ చనిపోయారు, తన శరీరం అంతా పాడైపోయింది, ఆశించడానికి ఏమీ లేదు, నిరీక్షించడానికి కూడా కావలసినటువంటి నమ్మకం కూడా, ఆ నమ్మకానికి తగిన ఆధారం కూడా యోబుకు కనపడలేకపోయింది. అటువంటి స్థితిలో కూడా యోబు దేవుని మీద నమ్మకాన్ని విడిచిపెట్టలా, దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి, దేవునిని విడవలేదు కాబట్టి యోబు జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. యోబు జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే దేవునికి నమ్మకంగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. చెడుని ద్వేషించాలి. ఇలాగున దేవునికి నమ్మకంగా ఉంటే ఇప్పుడు నీకున్న అవమానాలే, ఇప్పుడు నీకున్న నిందలే, ఇప్పుడు నీకున్న సమస్యలే రేపటి దినాన నీకు దీవెనకరంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఇది నువ్వు నమ్మినట్లయితే. ఎస్. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలైన వారిని. ఉదాహరణ, యబ్బేజు అను ఒక వ్యక్తిని మనం చూస్తాం. తల్లి అతన్ని ఎంతో వేదనతో కందని, ఆ తల్లి వేదన బట్టి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అనగా వేదనకు పుత్రుడు, వేదన పుత్రుడు అంటే వేదనతో నేను కన్నాను వీడిని యబ్బేజుగా పేరు పెట్టింది. కానీ యబ్బేజు ఏం చేశాడు? తన జీవిత కాలమంతా ఆ శ్రమలు అనుభవించడానికి ఇష్టపడలా, ఆ వేదనతో కూడినట్టు భారాన్ని మోయడానికి ఇష్టపడలా. కాబట్టి ఆ భారాన్ని తొలగించేటువంటి, ఆ వేదన తొలగించేటువంటి దేవుని యొద్దకు యబ్బేజు చేరాడు. చేరి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నన్ను దీవించండి, నీ చేయి నాకు తోడుగా ఉంచండి, నా సరిహద్దును విశాలపరచండి అని యబ్బేజు దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు యబ్బేజు కోరినటువంటి వాటిని యబ్బేజుకు దయచేశాడు. యబ్బేజుకు దేవుడు తన హస్తము తోడుగా ఉంచాడు, తన సరిహద్దును విశాలపరిచాడు, తనకు కావలసిన దీవెన అనుగ్రహించి తన సహోదరుల కంటే గొప్పవానిగా యబ్బేజును దేవుడు దీవించాడు. అలా దీవించాడంటే కారణం ఒకటే, యబ్బేజు తనకున్నటువంటి శ్రమలను, తనకున్న ఇబ్బందులను, తనకున్న సమస్యలను చూడలా, దేవుని వైపు చూశాడు. వీటన్నిటిని తీసివేయగల సమర్థుడు, శక్తిమంతుడు నా దేవుడే, కాబట్టి ఆయన వైపు నేను చూస్తానని దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి దేవుడు అతని జీవితంలో లేనటువంటి ఆశీర్వాదాన్ని దయచేశాడు, ఉన్నటువంటి నిందలు అవమానాలు కొట్టివేశాడు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు, కానీ నువ్వు దీవించబడాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే, అన్నిటికీ మించి నువ్వు సమాధానకరంగా బ్రతకాలి అంటే ఒక్క పని చెయ్యి, దేవుని వైపు తిరుగు. దేవుడు అంటున్నాడు కదా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదురించిన వాక్యం సెలవిస్తుంది. అపవాది సంబంధమైన ప్రతి కీడు, అపవాది సంబంధ ప్రతి సమస్య, అపవాది సంబంధమైనటువంటి ప్రతి విధమైన రోగము తొలగిపోవాలంటే దేవుని యొద్దకు రావడం నేర్చుకోవాలా. అవునండి, ఆయన యొద్దకు వచ్చు ఆయన ఏమాత్రం తోసివేసే దేవుడు కాదు. కాబట్టి ఎంతమంది అయితే ఆయన యొద్దకు వచ్చారో వారందరినీ ఆయన స్వస్థపరిచాడు, దీవించాడు, బలపరిచాడు. నువ్వు కూడా నీ ఇంటి రక్షణ కొరకై, నీ ఇంటి ఆశీర్వాదం కొరకై, నువ్వు చేసే పనుల అభివృద్ధి కొరకై, నీ ఒంట్లో ఆరోగ్యం కొరకై ఒకవేళ ఎదురు చూస్తున్నట్లయితే, వేదనతో నిండిన యబ్బేజు దేవుని యొద్దకు వచ్చి సమాధానం కలిగిన వాడిగా ఎలా అయ్యాడో, శాపముతో నిండిన యబ్బేజు దేవుని దగ్గరకు వచ్చి తన సహోదరులకు ఎంత గొప్పవాడయ్యాడో, ప్రియమైన బిడ్డలారా, అలాగున నువ్వు దేవుని దగ్గరకు వస్తే తప్పనిసరిగా దేవుని హస్తం నీకు తోడుగా ఉండిద్ది. నీకు ఏమి కావాలో తప్పనిసరిగా దేవుడు నీకు దయచేవాడు అన్నాడు. కాబట్టి మనం ఈ సత్యాన్ని గ్రహించి దేవుని యొద్దకు వచ్చిన వారమై దేవుని ఆశీర్వాదాలు పొందాలి అంటే మనల్ని మనం ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందో ఆ ప్రకారం మనం మన జీవితాన్ని సరిదిద్దుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే అతడు సమాధానం గలవాడి తన ఇంటికి వెళ్ళెను అని ఆ యొక్క సుంకరి విషయంలో దేవుడు ఎలాంటి సమాధానం దయచేస్తాడో నీ విషయంలో కూడా దేవుడు సమాధానం దయచేస్తాడు. నీవు ఇక సమాధానం కలిగి జీవిస్తావు. నువ్వు సమాధానం కలిగి నీ ఇంటికి వెళతావు. నువ్వు సమాధానం కలిగి నీ ప్రయాణం కొనసాగిస్తావు. కాబట్టి అటువంటి సమాధానం నీ జీవితంలో ఏలుబడి చేయాలంటే దేవుని యొద్దకు రావాలి, ప్రభు యొద్దకు రావాలి. అవును, ప్రభు యొద్దకు ఎలా రావాలి అంటే ప్రియమైన బిడ్డలారా, ఒకటి, దేవుని మీద ఆధారపడే మనము మన స్వబుద్ధితోనూ మన స్వజ్ఞానంతోనూ దేవుని ఆరాధించకూడదు. దేవుని మీద మనం ఆధారపడాలి అంటే దేవుని శక్తిని ఆశ్రయించాలి, దేవుని బలాన్ని ఆశ్రయించాలి. అవునండి, చూడండి, దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఇద్దరు హేబెలు కయీను అర్పణలు చేస్తారు. ఒక అర్పణ దేవునికి భయపడి దేవునికి లోబడి తను దేవుడు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉన్నవని అర్పణ. రెండవ అర్పణ దేవుని భయం లేదు, దేవుని మీద ఇష్టం లేదు, ఎవరో ఎదుటివారు ఏం చేస్తే అతను అది చేస్తాడు, ఎదుటివారి విరోధంగా చేస్తాడు, ఎదుటివారిని గొప్పగా ఉండాలని చేస్తాడు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి అర్పణ కయ్యింది. ఆలోచించండి. ఒకటి, దేవునికి ఇష్టమైన అర్పణ ఏంటంటే దేవునికి భయపడువాడు, దేవుని వాక్యానుసారంగా జీవించువాడు, అంటే దేవుని మనస్సు నచ్చినట్టుగా ఉండువాడు. రెండవ అర్పణ దేవుని భయం లేని, ఆడేం చేస్తాడో ఆడికంటే నేను గొప్పగా చేయాలని ఆలోచన. కాబట్టి ఇలా ఉండకూడదు మన మనస్తత్వం. మనతో దేవుడు ఏం చెప్తున్నాడో అలా మనం ఉండి పని చేస్తే ఆ పనిలో దీవెన ఉండిద్ది. అవును, ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు మనతో ఏం చెప్తే అది మనం చేసేవారంగా ఉండాలి. సౌలు చూస్తే, సౌలు దేవుడు చెప్తాడు ఆ పట్టణాన్ని నాశనం చేసిరా అయ్యా అని సౌలుకు చెప్తే సౌలు ఏం చేస్తాడండి? ఆ పట్టణంలో మంచివిగా ఉన్నవి, ఆరోగ్యకరంగా ఉన్నవి, బలమైన పశువులను తీసుకుని వస్తాడు. దేవుడు చెప్పాడా? లేదే. కాబట్టి సౌలుకు అది శాపంగా మారిపోయింది.
అది శాపంగా మారిపోయింది. కాబట్టి దేవుడు చెప్పింది చేసేవారే దేవునికి కావాలి. దేవుడు చెప్పింది చేసేవారు దీవించబడతారు. దేవుడు చెప్పింది చేసేవారే ప్రియమైన బిడ్డలారా దేవుని చిత్తములో నిలిచి ఉంటారు. అలాగనే దేవుడు మనకేం చెప్తున్నాడో, మనల్ని ఏం చేయమని చెప్తున్నాడో మనం అది గ్రహించి ఆ ప్రకారంగా జీవిస్తే మనకెంతో మేలండి. అవును, కాబట్టి మొదట మనం దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తే సమాధానం. దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుడు చెప్పింది చేయాలి. దేవుడు చెప్పింది చేస్తేనే దేవుని చిత్తంలో మనం నిలిచి ఉంటాం. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకున్న మనము ఇకపైన దేవుని యొద్దకు రావాలి. వచ్చిన మనము దేవుని చిత్తం ఏంటో గ్రహించి వాక్యము ద్వారా ఆ ప్రకారంగా చేసి వర్ధిల్లుదుముగాక. ఆమేన్.